Hi guys అందరికీ welcome back to kasthanavubro Kirrak comedy show.
ఏ రంగు రంగు సైకిల్ ఎక్కి టింగు రంగం వచ్చినాడు పిల్లగాడు.
Kasthanavubroలో ఈరోజు మనం చేసే కంటెంట్ ఏంటంటే, ఫ్రెండ్ గాడికి యాక్సిడెంట్ అయితే అక్కడ జరిగే సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి అది. గాయస్ లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం. Let's watch it. అసలు మనం జీవితంలో సంకనాగిపోయేది ఎవడి వల్ల అంటే మన ఫ్రెండ్ వల్లే. అసలు మన ఫ్రెండ్స్ వస్తే మన లైఫ్లో మన ఫ్రెండ్స్ వల్ల అష్ట నష్ట కష్టాలు పడతాం. ఈయన కొడుకులు చదవరు, మనల్ని చదవనీరు, వాళ్ళు బాగుపడరు, మనల్ని బాగుపడనీరు. అసలు నా ఫ్రెండ్ ఎలాంటాడంటే భయ్యా, రాష్ట్రమంతా పెట్రోల్ రేటు పెరిగిపోయాయని బాధపడుతుంటే వీడు మాత్రం క్రోమ్లో మియా ఖలీఫా వీడియోలు రాలేదని బాధపడతాడు. సరేరా అసలు నీకు యాక్సిడెంట్ ఎలా అయిందిరా అని అడిగా. మామా అసలు మా అమ్మ రోజు నన్ను పిచ్చ తిట్టుడు తిడుతుంది, ఛీ అసలు నువ్వు దేనికి పనికిరావురా, ఆ పక్కింటి అమ్మాయిని చూసి నేర్చుకో ఎంత బుద్ధిగా ఉంటుందో అని. సరే బుద్ధిగా ఉందాం మనం కూడా అని ఒకరోజు బండి తీసుకుని బయటికి వెళ్ళా. బయటికి వెళ్తే పక్కింటి అమ్మాయి కనిపించింది. సరే ఆ మా అమ్మ పక్కింటి అమ్మాయిని చూసి నేర్చుకోమనింది కదా అని నేను ఆ అమ్మాయి వైపే చూస్తున్నా. ఈలోపు వాళ్ళ నాన్న వచ్చి లారీతో గుద్దాడు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
సరే వీడికి అట్ట యాక్సిడెంట్ అయింది కదా, ఫ్రెండ్స్కి ఫోన్ చేద్దామని ఫోన్ చేశా. ఒరే మామ సీనుగడికి యాక్సిడెంట్ అయిందిరా, మనం అర్జెంట్ వాడి దగ్గరికి వెళ్ళాలి రారా అంటే వాడు బతికిండో సచ్చిండో కనుక్కో. బతికేది సచ్చేది ఏంద్రా, వాడికి యాక్సిడెంట్ అయిందిరా అంటే మందాగాలి మందాగాలి మందాగేదేంద్రా, ఒరే వాడు బతికితేనేమో బతికిండని ఆనందంలో తాగుదాం, సత్యనేమో సత్యన బాధలో తాగుదాం. అందుకని చెప్పి నేను హాస్పిటల్కి వెళ్ళా. హాస్పిటల్కి వెళ్తే డాక్టరు, బాబు మీ వాడికి బలంగా యాక్సిడెంట్ అయింది. ఒరే నాకు తెలుసురా స్వామి యాక్సిడెంట్ అయిందని, ఏంది చెప్పు. మీ వాడు గతం మర్చిపోయేలా ఉన్నాడు, 10 లక్షలు కట్టాలి ఆపరేషన్ చేయాలంటే. కట్టను. ఎందుకు కట్టవు? వారి నీ అబ్బా, వాడికి ఆపరేషన్ చేసిన తర్వాత గతం మర్చిపోతే నేను ఇచ్చిన 10 లక్షలు నీ అమ్మ మొగుడిస్తాడా? మ్యానిపులేట్ చేస్తున్నాడు. లేదు లేదు బాబు, నేను స్కానింగ్లు అన్నీ తీశాను, కావాలంటే ఈ స్కానింగ్లు కనిపిస్తున్నాయేమో చూడు, నేను రాత్రి 90 మంది ఎత్తే నాకు రోడ్డే కనపడదు, ఈ స్కానింగ్లు ఏడ కనపడతాయి చెప్పు. సర్లేని వాడి దగ్గరికి వెళ్ళా. బావా డాక్టరు డబ్బులు అడుగుతున్నాడు రా, 10 లక్షలు అయితే అంట, అసలు ఏందిరా ఇప్పుడు ఎవరికి ఫోన్ చేయాలి, ఎట చేద్దాం చెప్పురా అంటే వాడు, బావా నాకు లవర్ ఉందిరా, నా లవర్కి ఫోన్ చేయరా, నా లవర్కి నేనంటే ప్రాణం, నేనంటే చచ్చిపోద్దిరా, వచ్చి వెంటనే డబ్బులు కట్టింది. వాళ్ళ లవర్కి ఫోన్ చేశా, వచ్చింది. అయ్యో నా బేబీకి యాక్సిడెంట్ అయిందా, అయ్యో బాధపడుతుంది. చెల్లి పర్వాలేదమ్మా ఏం కాదులే బాధపడమాకు, ఎందుకు ఏడుస్తున్నావు అంటే, కాదు కాదు నా బాధ అందుకు కాదు, రేపు నుంచి నన్ను షాపింగ్ తీసుకెళ్ళేది ఎవరు?
ఆడదే
ఒక జీవిత సత్యం ఏం తెలుసా, చచ్చిపోయిన తర్వాత నర్సులన్నా పర్సులు చూస్తారేమో కానీ ఈ అమ్మాయిలు మాత్రం మనం చచ్చిపోయిన తర్వాత కూడా మన పర్సే చూస్తారు. అందుకే నేను చెప్పేది ఏంటంటే, అబ్బాయిలు దీపం లాంటి వాళ్ళు, చీకట్లో కూడా వెలుగునిస్తారు. అమ్మాయిలు ఫ్యాన్ లాంటి వాళ్ళు, దీపాన్నే కాదు లోహాన్ని కూడా ఆర్పేస్తారు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇలా ఉంది. ఓకే, ఈలోపు నర్సు వచ్చింది. నర్సు వచ్చి ఎవరండి మీరు అని అడిగింది. నేను ఈ ఫ్రెండ్నండి. మరి నువ్వు అంటే నేను నా లవర్ అని చెప్పింది. ఓకే, నర్సు వచ్చింది. వచ్చి మీరు కొంచెం బయటికి వెళ్ళండి, పేషెంట్కి బ్లడ్ ఎక్కించాలండి. వాళ్ళు ఎవరు, అయ్యో నా బేబీకి బ్లడ్ ఎక్కిస్తారా, యాక్సిడెంట్ అయిన వాడికి బ్లడ్ ఎక్కించక చేతికి మల్లెపూలు కట్టి డబల్ కట్టి బెడ్ ఎక్కియాలా?
వద్దులే, తీయను, వదిలిపెట్టు సీను, అద్దన్నప్పుడు వదిలిపెట్టు సీను. అమ్మో దేవుడా.
ఇది అయిపోతే ఇంత పెద్ద సూది తెచ్చింది వాడికి గుచ్చాలని. వచ్చి కొంచెం మీరు చేయి పట్టుకోండి సూది వెయ్యాలి. అయ్యో నా బేబీకి సూదేస్తారా, గుచ్చుకుంటుందేమో. ఈ అమ్మాయిలు ప్రేమ పేరుతో మోసం చేసిన తర్వాత మాలాంటి అబ్బాయిలకి పెద్ద పెద్ద గుండెల్లో గుణపాలు దిగుతాయి. ఆ బాధ కన్నా ఈ బాధ ఎక్కువ చెప్పు. అర్థం కావట్లే. వాళ్ళెవరు ఓవర్ యాక్షన్ చేస్తుంది, అసలు ఎంత ఓవర్ యాక్షన్ చేస్తుందంటే అది ఇది అసలు నాకేం అర్థం కావట్లే. నేను అడిగా, ఎందుకమ్మా ఓకే వాడు కోలుకుంటాడు కదా నిదానంగా, ఎందుకు ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అంటే, భర్త భార్యలో సగమండి అందుకేనండి. అయిపోయింది వెనకటికి దీనిలాంటిదే, భర్త భార్యలో సగమని వాడిని వైన్ షాపులో మందు ఆగమని ఇది ఇంట్లో పడిపోయిందంట.
ఆడదే ఆధారం మన సృష్టికి శ్రీకారం.
అయిపోయింది. వాళ్ళ అమ్మమ్మ వచ్చింది. నా మనవడు, నా మనవడా, ఏందయ్యా నా మనవడా ఇట్ట చేసావు ఏందయ్యా, నీకు లక్షణంగా ఉన్న అమ్మాయిని తెచ్చి పెళ్లి చేద్దాం అనుకుందామనయ్యా. లక్షణంగా ఉన్న అమ్మాయి కాదు, వాడున్న పొజిషన్లో 10 లక్షలు ఇచ్చి నైట్కి మియా ఖలీఫాని తెచ్చినా వాడు ఏం చేయలేడు. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఫ్రెండ్స్కి యాక్సిడెంట్ అయితే హాస్పిటల్కి వెళ్ళండి, అంతేగాని అమ్మాయిలతో వైరు పోవద్దు, సరేనా? అది గాయస్ ఈరోజు ఎపిసోడ్. మరో మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Bye guys.